చూసిరు కదా, ఈడ పేషెంట్ లెక్క నడుస్తున్న పెద్ద మనిషి నిజంగా పేషెంటే కాదు. ఈ గుంటూరు జీజీహెచ్ దవాఖానా సూపరింటెండెంట్ రమణ సారు. అంటే దవాఖానకి రమణ సారే పెద్ద డాక్టరు. గుంటూరు జీజీహెచ్ అంటే ఎంత పేరు అయిన పెద్ద దవాఖానా, ఏం కథ. రోజు 3000 మంది ఓపీ చూయించుకుంటారు. ఈడ 2000 బెడ్లున్న దవాఖానా. చుట్టుముట్టు జిల్లాలుండే బీదసాదలకు ఎవ్వరికేం ఆపద వచ్చినా టక్కిన ఇదే దవాఖానా కురికొస్తుంటారు. ఇక అటువంటి దవాఖానల నిర్లక్ష్యం రోగం బట్టి పీడిస్తున్నదని సారు నజట్లకు వచ్చిందట. నాకు నేను పోయి దవాఖాన అంతా కల తిరిగితే సిబ్బంది డాక్టర్లు అలర్ట్ అయిపోయి అన్ని చక్కగున్నాయని నమ్మిస్తారు. అట్లా కాకుండా అసలు దవాఖానల పరిస్థితులు ఎట్లున్నాయో నిజంగా నేనే తెలుసుకుంటా అని సార్ ఇట్లా పేషెంట్ వేషం కట్టిండు. రాత్రి 10ంటికి ఎవ్వరు గుర్తుపట్టకుండా శాతగాని ముసలోని లెక్క దగ్గుకుంటా దవాఖానలకు పోయిండు. నైట్ సర్వీసులు ఎట్లున్నాయో అరుచుకుందామని. ఇక రిసెప్షన్ కాడికి పోగానే ఏమైందని అడుగుతారు అనుకుంటే ఎవ్వరు కాళ్ళు ఫోన్లలో తలకాయ పెట్టిరు. అటే ఇంకా ఎమర్జెన్సీ కాడికి పోయిండు. ఆడ చూస్తే చక్కగా డాక్టరే లేడు. ఇట్లనే ఇక మొత్తం అహు అహు అని దగ్గుకుంటా వార్డులన్నీ కలే తిరిగిండు. పేషెంట్ల పక్క పాయింట్ కూర్చొని తోటి పేషెంట్లు, వాళ్ళ అటెండర్లు, ఇక్కడి డాక్టర్ల గురించి, నర్సులు, సిబ్బంది గురించి ఏమనుకుంటుర్రు అని చెప్పి వాళ్ళతోటి మాటలల్లో మాటలు కలిపి అంత అరుచుకున్నాడు. ఇట్లా పెద్ద దవాఖానను పట్టి పీడిస్తున్న పెద్ద జబ్బును సారే స్వయంగా టెస్టు చేసి తెలుసుకున్నాడు కాబట్టి ఇప్పటి నుంచి ఆ రోగానికి మందు గోళీలు ఇచ్చుడు, గ్లూకోజులు పెట్టి నయం చేసే పని ముంగటేసుకుంటాడట. ఇక సూపరింటెండెంట్ సార్ ఇట్లా చెకింగ్కి వచ్చి పోయిండని తెల్లారి తెలిసే వరకు దవాఖాన సిబ్బంది వాళ్ళందరికీ డక్కు డక్కు అంటున్నదట పాపం ఇప్పుడు. కానీ పేషెంట్ వేషం వేసిన డాక్టర్ సాబ్ యాక్టింగ్ చూడురి, ఇది చూసి నిజంగానే ఏదైనా సినిమాలో డైరెక్టర్లు అవకాశం ఇచ్చినా ఇచ్చేటట్టున్నారు.